అందరికీ నమస్కారం. మొన్న వారం కొద్దిగా సిటీలో పని ఉండటం వల్ల శనివారం ఉదయాన్నే బయలుదేరలేకపోయాము, సాయంత్రానికి వచ్చామండి. ఇంతకుముందు మిణుగురు పురుగులు ఎప్పుడో 1-2 కనిపించేవి కదండి. ఈ వారం వెళ్ళినప్పుడు మిణుగురు పురుగులు చాలా ఎక్కువగా కనిపించినాయి. తోటంతా తిరుగుతూ కనిపించినాయి. వీడియోలో అంతా బాగా కనిపించట్లేదేమో కానీ బయటకు మాత్రం చాలా అందంగా ఉన్నాయండి.
చూసారా? రాత్రి తెమ్మంటే రాలేదు. లక్కీ, స్నూప్, స్నూపే, లక్కీ, అంత గట్టిగా కొట్టుకుని ఆడుకోకూడదు నాన్న. లక్కీ, ఏ లక్కీ.
అక్కడ కనిపిస్తుంది కదండి, అదేమో బ్లూబెర్రీ మొక్క. మేము పెట్టి సుమారుగా ఒక 2.5-3 ఏళ్ళు అవుతుంది. అంతకుముందు ఒక 5-6 నెలల వయసు మొక్క అయి ఉండొచ్చు. మొత్తం మీద ఒక 3.5 సంవత్సరాల మొక్క అది. పెట్టిన దగ్గర నుంచి మన దగ్గర అసలు ఇవి ఎక్కువ రావు, ఉండవు కదా, ఎలా ఉంటుందో చూడాలి, ఎప్పుడు వస్తాయని ఎదురు చూస్తుండేదాన్ని. అలా మనసులో అనుకుంటూ ఆ మొక్క దగ్గరికి వెళ్ళాను. చూస్తే పూత కనిపించిందండి. ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇప్పుడు 3 ఏళ్ళ కిందట పెట్టినప్పుడు ఈ ప్రాంతానికి కొత్త మొక్క కదా, మళ్ళీ ఇంటి నుంచి కొంచెం దూరంగా పెడితే అది పోతుందేమో ఏదో ఒక కారణం వల్ల అని భయం వేసి ఇంటికి దగ్గరగా ఉండేలాగా నాకు ఎప్పుడు కంటికి కనిపించేలాగా దగ్గర పెట్టాను. కానీ నిజానికి అది డైరెక్ట్ సన్ లైట్ లో ఉండాలన్నమాట. అక్కడ కొద్దిగా పార్షియల్ షేడ్ ఉంటుంది, అయినా సరే అట్లా అక్కడే ఉంచేసాను. మొత్తానికి ఈ సంవత్సరం వచ్చిందండి పూత. ఈ బ్లూబెర్రీస్లో కూడా చాలా రకాలు ఉంటాయంటండి. ఒకటి ఇప్పుడు కనిపిస్తుంది కాకుండా రకరకాల బెర్రీస్ ఉంటాయంట, వైల్డ్ బ్లూబెర్రీస్ అలాగా. నేను ఇది కొంచెం బాగానే పెరుగుతుంటాం గమనించి ఇంకొన్ని బ్లూబెర్రీ మొక్కలు కూడా తీసుకున్నాను. ఒక సంవత్సరం అయిపోయింది. కాకపోతే అవి ఇంకా నర్సరీ బ్యాగ్స్లోనే ఉంది. ఇంతవరకు మేము వాటిని ట్రాన్స్ప్లాంట్ చేయలేదు. తొందరపడి పెట్టేయకూడదు, వాటికి మంచి ప్లేస్ ఇవ్వాలనే ఉద్దేశంతో లాస్ట్ ఇయర్ నాటలేదు.
కానీ ఇంక ఇప్పుడు ఈ సంవత్సరం కొద్దిగా వర్షాలు పడటం స్టార్ట్ అవ్వగానే వాటికి ఒక పర్మనెంట్ ప్లేస్ చూసి మంచిగా పెట్టేస్తాము. ఇదిగోండి ఇవే అండి ఈ 4. ఇప్పుడు ఇందాక మేము చూపించిన పెరిగిన మొక్క లాంటి బ్లూబెర్రీస్ సేమ్ అలాంటిదే. ఇదేమో ఇంకో రకం అనమాట. ఇన్ని దీంట్లో 2 తీసుకుంటే ఒకటి పోయింది, ఇది ఒకటి మిగిలిందండి.
ఇవి మొత్తం తీసేయాలి, ఎండిపోయినాయి అన్ని తీగలు అన్నీ. అసలు ఇప్పుడు కాదు, ఎప్పుడో నెల క్రితం, 2 నెలల క్రితమే చెప్పాను నేను, కుదరలా ఇంకా.
ఈ వారం వచ్చేటప్పుడు ఒక 40 రకాల నాటు చామంతి రకాలు తీసుకున్నానండి. అది కూడా నాకు మన కామెంట్స్లో ఒకరు పలానా దగ్గర దొరుకుతున్నాయి అని చెప్తే వెంటనే తీసుకున్నానండి, అవే పెడుతున్నాను. ఇది జకరందా మొక్క అండి. ఇలా చాలా మందికి తెలిసే ఉంటుంది. ఎక్కువగా ఇది ఎవెన్యూ ప్లాంటేషన్ కి వాడతారు. మన దగ్గర ఈ స్థానికంగా అయితే నేను ఎప్పుడు ఎక్కడా చూడలేదు. నేను ఎప్పుడు నా పని ఈ మొక్కలు కొత్త కొత్తగా ఏముంటాయి వెతకడం ఇదే కదండి నాకు అలవాటు. అలా వెతుకుతుండగా ఒకసారి ఎప్పుడో ఒక 2-3 ఏళ్ళ క్రిందట ఈ జకరందా మొక్క ఉంటుందనే తెలిసిందనమాట. లాస్ట్ ఇయర్ కొన్ని విత్తనాలు తీసుకున్నాను. అప్పుడు ఇక్కడ కొన్ని ఒక 5-6 విత్తనాలు నాటితే ఒక్కటి వచ్చిందండి. దీనికి ఇలా అంటే అందమైన పూలు వస్తాయి అన్నమాట. అంటే ఒక ఆకు కూడా కనిపించినంత అందంగా ఇన్ని బ్లూ రంగులో పూలు వస్తాయి.
మ్యాంగో ఏం చేస్తున్నావు అక్కడ నువ్వు? దిగు, మొక్కలు పెడతావా? మట్టి తినకూడదు, కర్ర కొడతాను. కర్ర లేదు, పిల్ల మాట అసలు వింటలేదు. దిగు దిగు, పెడదామా మ్యాంగో ఇంకా మొక్కలు? పెడదాం దా. దా తొందరరా, వచ్చేయి తొందరగా వచ్చే నాన్న, వచ్చే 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 వచ్చేసి వచ్చేసి. Good boy mango. Mango వేలాడు, ఒక కాలుతో వేలాడు మ్యాంగో, ఒక కాలుతో వేలాడు, ఒక కాలుతో వేలాడు. Very good mango. ఇంకా ఆపే చాలు. Good boy. దా మా దగ్గరికి వచ్చేసి. లక్కీ నువ్వెప్పుడు వచ్చేవారు ఇక్కడికి?
ఏ అందరూ ఒక దగ్గర తింటారే. అయ్యో అందరూ ఒక దాంట్లో తింటున్నారే నానా. గంగా నీ తిను, నువ్వు అరవకు మ్యాంగో, ఎందుకు అరుస్తున్నావు?
ఇంటికి దగ్గరగా ఉన్న ప్యాషన్ ఫ్రూట్ తీగ మొత్తం ఎక్కువగా పైకి పాకేసిందండి. ఇట్లా లోపల రేకుల కిందకి, అలాగే పైన ఒక రూమ్ ఉంటుంది కదా, అక్కడ దాకా పాకేసింది. అసలు ఈ మధ్య పాములు ఎక్కువగా వస్తున్నాయి కదా, అది అలా ఉంటే మళ్ళీ దాన్ని పట్టుకొని పాములు పైకి వెళ్ళిపోతాయని అది కొంచెం తీసేసాము. అలానే కట్ చేయలేదు, ఆ తీగను లాగి మళ్ళీ కిందకి వేసేసాము పందిరి మీదకి.
చెవు నొప్పి వస్తుందానా? ఏం చేస్తున్నావు లక్కీ ఇక్కడ నువ్వు?
ఇది అడ్డొచ్చి సిగ్నల్, నో సిగ్నల్ వస్తుంది.
ప్లీజ్ నాన్న మ్యాంగో, నా చెవులు అరవకు బేట. ఏం చేస్తావు? ఉంచుతావు తీసేస్తావు? బాగా పోతొచ్చింది.
అదే అదే.
అలాగే అక్కడ డిష్ ఉంది కదా, దానికి కూడా అడ్డం వచ్చేసేసి సిగ్నల్ రావట్లేదు. అదంతా తీసి క్లియర్ చేసాము.
పడిపోతావు లక్కీలు. చూడు లక్కీ ఎట్లా చేస్తుందో. వస్తున్నాడు ఆగు, మళ్ళీ నేను తీసుకు వెనక్కి వెళ్ళిపోతాడు నేను ముట్టుకుంటే. ఎక్కు లక్కీరా. ఇన్ని వేషాలు.
అటువైపు డ్రాగన్ ఫ్రూట్ వేసాం కదండి ఒక వరుసలో మొత్తం. అవి లాస్ట్ టైం వెళ్ళినప్పుడు వేరే పని చేస్తూ ఉండాల్సి రావటం వల్ల సమయం దొరకలేదు. ఈ వారం ఎలా ఉన్నాయో చూద్దామని అటువైపుకి వెళ్ళాను.
పుట్ట తగ్గిస్తుంది మళ్ళీ ఇక్కడ.
మళ్ళీ వచ్చేస్తుంది పుట్ట. గడ్డిని పక్క జరగాలి. లక్కీ గడ్డిలోకి వెళ్ళక పక్కకు రా.
అన్నీ బాగానే ఉన్నాయండి, నాటుకున్నాయి. అప్పుడు గోపాల్ గారు పంపించినప్పుడు ఒక సంవత్సరం పెరిగిపోయిన డ్రాగన్ ఫ్రూట్ పంపించారు కదా వేసవి కాలంలో. అవి మా దగ్గరికి వచ్చాక మా నాటేలోపే ఆ ఎండ వేడికి కొద్దిగా చివర్లు దెబ్బతిన్నాయండి. మేము మళ్ళీ కట్ చేసేసి ఒక అడుగు ఎత్తు కట్ చేసేసి పెట్టాము. అన్నీ నాటుకున్నాయి, బాగానే ఉన్నాయి ఇప్పుడు.
ఆ తర్వాత ఇప్పుడు వాటికి ప్రతి మొక్కకి కర్రలు కట్టి పైన ట్రెల్లీస్ కూడా ఏర్పాటు చేయాల్సిన పని ఉందండి. ఇంకా లక్కీ ఇట్రా, గడ్డిలోకి వెళ్ళొద్దు అసలు, ఇట్రా.
తర్వాత 5 అంచెల మోడల్ ఎలా ఉందో చూద్దామని వెనక్కి వెళ్ళాను. అవి కూడా అన్నీ బాగున్నాయండి. అన్ని మొక్కలు ఆరోగ్యంగా బాగా పెరిగినాయి.
కొన్ని మొక్కలు ఇంక మనం వేయలేదు, ఇంకా మధ్యలో సెంటర్ మొక్క వేయలే, జాజికాయ వేయలేదు, అది వెయ్యాలి. అక్కడ 4 అవిసె మొక్కలు ఇంకా వేయాలి, అవి వేయలేదు, అవి విత్తనం పెడదాం. లక్కీ ఇట్రా, పిలువు మ్యాంగో లక్కీని.
ఇంటి పక్కన ఒక చిన్న గట్టులాగా ఉంది కదండి. అక్కడ మేము ఎప్పుడైనా ఆన్లైన్లో ఏదైనా మొక్కలు తీసుకున్నా, లేదా ఎక్కడైనా కొద్దిగా దూరంగా వచ్చిన నర్సరీ నుంచి సెన్సిటివ్గా ఉన్న మొక్కలు ఏదైనా తీసుకున్నా కూడా దాని మీద పెట్టేస్తూ ఉంటాము కొన్ని రోజుల వరకు, అక్కడ ఆ చోటుకి అడ్జస్ట్ అయ్యే వరకు ఉంచడం కోసము. అలాగే కాసి ఎప్పుడైనా వచ్చి వాటిని కొరికేస్తుంటాడు అనమాట. దాని నుంచి రక్షణగా ఉంచడం కోసం చుట్టూతో చిన్న బార్బెడ్ వైర్ ఫెన్స్ వేసి అలా ఉంచుతాం ఎప్పుడు. కానీ ఈ మధ్య బాగా గడ్డి పెరిగిపోయి అక్కడ పాములు ఎక్కువగా వస్తున్నాయండి. అందుకే అది కూడా అక్కడ అన్ని కుండీలు తీసేసి బ్రష్ కట్టర్ పెట్టేసి గడ్డి మొత్తం తీసేసాము. ఆ తీగ వచ్చిన గడ్డి మొత్తాన్ని మల్చింగ్కి వాడాము.
ఎందుకు లక్కీ? కాసేపు కూర్చోండి బయట, మిషన్ అమ్మో తగులుతుంది, అది రాకూడదు ఇద్దరు. కాసేపు ఆగాలి. లక్కీ రండిగా, ఒక్క నిమిషం కూర్చోలేరా ఇద్దరు? కొంపలంటికి పోతున్నట్టు ఇప్పుడు ఎందుకు అంత అర్జెంటుగా బయట రావటం? దిగు నువ్వు కూడా, ఇంకా ఎందుకు?
మొన్న వారం వెళ్ళినప్పుడు ఒక 2-2.5 రోజులు పూల్సింగ్ దేమో వాళ్ళు రాలేదండి. అంటే వాళ్ళకి ఒక చిన్న ప్రాబ్లం ఉందిలేండి, అందువల్ల రాలేకపోయారు. ఇలా ఫ్రీక్వెంట్గా కొన్నిసార్లు జరిగినప్పుడు మనకు కొద్దిగా ఇబ్బంది అనిపిస్తుందండి. ఎందుకంటే అక్కడ మన మీద ఆధారపడి ఇక్కడ ఆవులు కానీ గేదెలు కానీ ఇంకేదైనా ఉన్నా, అలాగే మొక్కలు ఉన్నప్పుడు మనకి వర్క్ చేసే వాళ్ళు వాళ్ళకి కూడా ఏదైనా తప్పనిసరిగా వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఖచ్చితంగా మనం అక్కడ ఉండాల్సి వస్తుంది అనమాట. ఇంకా వేరే ఆప్షన్ ఉండదు. ఇలాంటి సమస్యలు ఉంటాయి ఇలాంటి లైఫ్లో అండి. ఇది అప్పుడప్పుడు కూడా కాదండి, బాగా తరచుగా ఇలాంటి సమస్యలు మనం ఎదుర్కోవాల్సి ఉంటుంది.
వస్తున్నాం గంగా, ఒక్క
ఇంత బంగారు తల్లి గంగ తల్లి కదా. అవునా,
ఇదేడు లక్కీ గడ్డి?
ఆ గేదెతో అక్కడ ఆవులు వచ్చినాయి కదా, వాటితో గొడవ పడాలి కదా ఇప్పుడు.
లేడు.
ఎందుకు లక్కీ చూడు, ఏమైంది లక్కీ? ఎవరు? ఏమైంది లక్కీ నాన్న? చూడు ఫ్రెండ్స్ వచ్చారు చూడు. అసలు లక్కీతో ఎందుకు చెప్పు. లక్కీ.
ఈ వారం వెళ్ళినప్పుడు విపరీతమైన గాలి అండి. అసలు మామూలుగా ఏదైనా చిరుగాలిలాగా వస్తే ఆస్వాదించవచ్చు, కానీ ఇలా ఈదురుగాలిలాగా గాలి కొట్టుకుపోయేలాగా కంటిన్యూస్గా వస్తుంటే బాగా విసుగు అనిపించింది, తలనొప్పి వచ్చిందండి బాగా. వేసవికాలం చివరి వరకు వర్షాలు పడినాయి, కానీ ఆ తర్వాత నుంచి ఒకసారి కూడా వర్షం అనేది లేదు ఇక్కడ.
అయ్యో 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 గంగతల్లి, గంగతల్లి ప్లీజ్ బేటా, చెయ్యకు గంగతల్లి, గంగా ప్లీజ్, గంగ నాన్న ప్లీజ్ బేటా, అట్లా చెయ్యకు బంగారు తల్లి, అలా చెయ్యకు నాన్న, అలా చెయ్యకు చిన్నమ్మ, ప్లీజ్ బేటా.
గంగా చిన్నప్పటి నుంచి కొద్దిగా అల్లరి చేస్తుంది కానీ చాలా మంచిదండి. చెప్తే వింటది, వద్దమ్మా చెయ్యకు అంటే వింటది గంగ. మొన్న వేసవిలో పడిన వర్షాలకి తోటంతా మంచిగా గడ్డి వచ్చిందండి, పచ్చగడ్డి వచ్చింది. వాటిని వదిలేసామన్నమాట, తింటాయి కదా అని చెప్పేసి. గంగకేమో బాగా సంతోషానికి మొత్తం తోటంతా పరిగెత్తింది. తోట లోపలేమో అన్ని మొక్కలు పెట్టాం కదండి, మళ్ళీ చూసుకోక తొక్కేస్తుంది. నా బాధ నాది, గంగకేమో ఆడుకోవాలని ఉంటుంది. మూడో రోజు ఉదయానికి పులిసింగ్ దేమో వాళ్ళు వచ్చారు. ఇంకా ఆ రోజు చిక్కుడు విత్తనాలు పెట్టామండి. ఇంకా చిక్కుళ్ళు నేను గత సంవత్సరము స్వరూప గారి దగ్గర తీసుకున్నాను కదండి, నాటు రకాలు అవి అన్నమాట. ఒక 15 నుంచి 20 రకాల దాకా ఉన్నాయి, అవన్నీ నాటాము. కాశీ చిక్కుడు, చెట్టు చిక్కుడు, purple winged beans, red winged beans, మళ్ళీ నాటు గుత్తి చిక్కుడు, అనుపు చిక్కుడు, వెల్వెట్ బీన్స్, క్లవ్ బీన్స్, ఇలా చాలా రకాలు ఉంటాయి కదండి, అవన్నీ పెట్టాము. నాటే ముందు కొద్దిగా నీళ్ళల్లో ట్రైకోడెర్మా కలిపేసేసి దాంట్లో విత్తనాలని ముంచి పెట్టామన్నమాట. అలా పెడితే సీడ్ జర్మినేషన్ రేట్ ఎక్కువగా ఉంటుంది. దాంట్లో ముంచి పెడితే ఏంటంటే మనకు ఆ విత్తనము మొలకెత్తే లోపు వేరే ఎటువంటి సూక్ష్మజీవుల లోపల దాని మీద అటాక్ చేయకుండా అదొక లేయర్ లాగా ఉండి ఆ విత్తనాన్ని కాపాడుతుంది అనమాట. వాటంతా అవే పడి మొలిచిన చెట్లు ఉన్నాయి కదా, వాటికి జామకాయలు బాగా వచ్చినాయండి ఈసారి. అంటే ఇంకా చిన్న పిందెలుగా ఉన్నాయి. ఇంకా ఇదేమో పనస చెట్టు, ఇది ఇంటి ముందుదండి. ఇంటి వెనక పనస చెట్టు ఒకటి ఉంది కదా, ఇదేమో ఇంటి ముందుది. దీనికి గత సంవత్సరం కూడా పనసకాయలు వచ్చినాయి కానీ మేము వాటిని అసలు కొయ్యలేదు, అవే వాటంతా అవే వచ్చినాయి, పడిపోయినాయి. ఈ సంవత్సరం అసలు దాంట్లో పనసకాయలు వచ్చినాయి కూడా నాకు నేను చూసుకోలేదు. దేవమ్మ చెప్పింది మొన్న వెళ్ళినప్పుడు వాళ్ళు ఒక కాయ కోసుకొని తిన్నారంటండి, చాలా తీయగా ఉందంట. ఇంకా మేము తినలేదు, చూడాలండి మేము కూడా తిని. ఇంకా ఇదేమో జీవామృతం స్లరీ ఫిల్టర్ ట్యాంక్ అండి. ఈ వారం ఎలాగోలా పెట్టించాలని ట్రై చేస్తున్నాను. దాన్ని తీసుకొచ్చి ఇప్పుడు 2 ఏళ్ళు అయిపోతుంది ఆ ట్యాంక్. దాంట్లో కనుక జీవామృతం కలిపేసేస్తే మనకి డ్రిప్ ద్వారా అది మొత్తం దానంతా అదే మొత్తం నీట్గా ఫిల్టర్ చేసుకుంటుందండి. పక్కనుందేమో మారేడు చెట్టు అండి, మారేడుకాయ కూడా వచ్చింది.
చెర్రీ అండి, కింద కొన్ని చెర్రీ పళ్ళు ఉన్నాయి. ఎర్ర గోంగూర కూడా వేసామండి, ఒక నెలన్నర క్రితం వేసాము. కావాల్సినప్పుడల్లా దేవమ్మ వాళ్ళు కోసుకుంటూ ఉంటారు, మేము వెళ్ళినప్పుడు మేము కూడా కోసుకుంటాం. ఏనుగుదంతం బెండ, స్టార్ బెండ, ఎర్ర బెండ ఇవన్నీ ఉంటాయి కదా, అవి కూడా వేసాము. ఏనుగుదంతం ఏమో 2 ఉన్నాయి, మామూలు బెండ 2 వచ్చినాయి. నాలుగిటితోనే లైట్గా నూనెలో దూరగా వేయించానండి, ఎంత బాగుందో అసలు. సరే అండి, నా తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాము. బాయ్.